అయ్యో బాయిల పడ్డదే, బాయిల పడ్డదే, బుజ్జి బాయిల పడ్డదే అని ఏడ్చుకుంటూ వచ్చిండు సారు. ఏడ్చుకుంటూ వచ్చిండు. నేను అక్కడ వాడిని మొత్తుకుంటానా, మా ఇద్దరు పిల్లలు మా కన్నాన పెట్టిపోయినవా నా తల్లి.
నువ్వే లేని నేనే లేను, నువ్వు నేను వేరే కాము.
గత 8 నెలల క్రితం తన కొడుకును కోల్పోయిన తల్లికి ఇప్పుడు కోడలు కూడా దూరం అవడంతో ఆ ఇద్దరు చిన్నారుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆ తల్లి విలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు ఆ మృతురాలి అత్త ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది? అసలు మీ కొడుకు ఎప్పుడు మరణించాడు? ఎందుకని? దానికి కారణాలేంటి? తాజాగా ఇప్పుడు మీ కోడలు కూడా మృతి చెందింది కదా, అంటే ఈ వీరి మధ్యలో ఏమైనా గొడవలు ఉండేవా? ఎందు గురించి అని?
సార్ మాకేం గొడవలు లేవు. మా కోడళ్ళు మేము ఎప్పుడు ఏమనలే, మా కొడుకుని ఏమనలే. వాళ్ళు ఇచ్చే వాళ్ళే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాక వాళ్ళు ఒక 5-6 సంవత్సరాలు ఉన్న తర్వాత మళ్ళా నా కొడుకు ఇక్కడికి మేము రేకులు వేసుకొని అక్కడ పాత ఇల్లు ఉంటే కూలిపోయింది సార్. పాత ఇల్లు కూడిపోయిన వాళ్ళే ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చి రేకులు వేసుకొని వాళ్ళకు రూమ్ ఇచ్చినాం, మేము రూములు ఉన్నాం. నా పెద్ద కొడుకు, నేను, నా భర్త ఒక రూమ్లో, వాళ్ళిద్దరు ఒక రూమ్లో. ఆమె అట్లనే ఇద్దరిని అన్నది మంచిగా షోరూమ్కి పనికి పోయింది, అట్లనే పోయింది. పోయింది. ఆయనతో వాళ్ళకి ఇద్దరికి ఏం ఘర్షణ జరిగిందో నా కోడలు అటు పోకడ చూసిండు, నేను karimnagar పోకడ చూసిండు. నా కొడుకు ఎవరు లేని టైంలో పిల్లలను కొనుకొచ్చుకోమని తోలి ఆయనతో తనకు తనే ఊరేసుకున్నాడు సారు. నా మనవరాలు చూసి మళ్ళీ నా బిడ్డ దగ్గరికి పోయి అత్తమ్మ డాడీకి చీర కట్టుకున్నాడు, మెడకు చీర కట్టుకున్నాడు అన్నమల ఊరికి వచ్చే వరకు జీవనం మోనైపోయింది సారు.
అంటే వీళ్ళిద్దరికి పెళ్లి అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది? వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ వయస్సు ఎంత ఉంటుంది? ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండదు?
8 నెలలే, 8 నెలలకు ఇప్పుడు వాళ్ళకు 7 సంవత్సరాలు అయ్యాయి సారు పెళ్ళి. 7 సంవత్సరాలకు 3 నెలలకే నెల తప్పింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు వాళ్ళు, నెల తప్పింది. ఇది ఆ పాపను కన్నది. పాపను కన్నాక ఇక అట్లనే మేము చదువుకుంటూ వచ్చినాం సార్. ఇక ఉండంగా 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 వాళ్ళకి ఏమనిపించిందో, అమ్మ మేము ఏరు వండుకుంటాం, నేను ఎంతగానో పెట్టాలి బిడ్డ అంటే, మేము ఏరు వండుకుంటాం అమ్మ అంటే, సరే ఎన్నడుకున్నా ఏరు తప్పదు బిడ్డ వండుకోరు అని చెప్పిన. చెప్తే వాళ్ళు వండుకున్నారు. ఇక వాళ్ళిద్దట్లో ఏం జరిగిందో సారు, అప్పుడప్పుడు చిన్న చిన్నగా భార్యాభర్తలకు వస్తూనే ఉంటాయి కదా గొడవలు అనుకున్నా కానీ నా కొడుకు ఇంత ప్రాణాపాయం చేసుకుంటాడని నేను అనుకోలేదు సారు.
ప్రేమించి వివాహం చేసుకున్నప్పటికీ అన్యోన్యంగా కలిసి ఉన్నారంటున్నారు. అంటే ఈ ఇద్దరి మధ్య అసలు కలహాలు రావడానికి ముఖ్య కారణం ఏమై ఉంటుంది?
అది కారణం నేనేం అడగలేదు సారు.
నా కోడలు మంచిగా షోరూమ్కి పోతుంది, వస్తుంది, వండుతుంది, పెడుతుంది. నా కొడుకు కొద్దిగా తాగుడు అలవాటు, కొంచెం తాగేది, అప్పుడప్పుడు తాగేది. నువ్వెందుకు తాగుతాను, నువ్వు తాగుడు బంద్ చెయ్యి అని అంటే, అప్పుడప్పుడు పని చేసినప్పుడే పేయాల్సి తాగుతానని నేను ఒక తాగలేనే అని అనుకున్నారు. ఆయనతో వానిచ్చ వాడే పెట్టుకున్నాడు సార్. పెట్టుకున్నాక నా కొడుకు చచ్చిపోకముందు నుంచే షోరూమ్కి పోతుంది, షోరూంలో చేస్తుంది. మళ్ళా మంచిగానే ఉంటాన్నాం మేము, సంవత్సరికం చేస్తానన్నది. అన్ని టైల్స్ అత్తమ్మ గోరు కట్టియలే కదా, టైల్స్తో పరిపిస్తా అన్నది. బిడ్డ మనం అంత పెద్దగా లేము, మనం చిన్నగా చేసుకుందాం, మన దగ్గర ఎల్వాన్ లేదన్నా కూడా తనైనా చేద్దాం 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 అని అన్నది. పొద్దున్నే లేచి పని చేసింది, బోలు బయట వేసింది. బిడ్డ నేను బోలు తోముతా, నువ్వు ఈ పని ఆ పని పని చేయి బిడ్డ అన్నమలే బియ్యం పెట్టింది, పిల్లలకు టిఫిన్ బాక్స్ పెట్టింది. కథం ఇక నేను పనులు తోముకొని ఇంట్లోకి వచ్చిన. పోయి వచ్చేసరికే కథం బావిలకు పోయి, అయ్యో పిల్లలను స్కూల్లో వ్యాన్ ఎక్కించరాని పోతే వ్యాన్ లేట్ అయ్యింది అక్కడ రోడ్డు మీద. అయ్యో ఏంది ఇంకా అత్తలేవు, కోడలు పోయి ఇంతసేపు అయింది, మరి పామా ఏది, పురుగు పూసి గడ్డి బాగున్నది కదా, ఇటు పాములు ఉన్నాయా ఏమన్నాయి, పో పో చూడు పో అన్నమోలే. ఆయనతో పోయి చూసే వరకు బావిలో తేలాడింది ఇక. అయ్యో బాయిలో పడ్డదే, బాయిలో పడ్డదే, బుజ్జి బాయిలో పడ్డదే అని ఏడ్చుకుంటా వచ్చిండు సారు, ఏడ్చుకుంటా వచ్చిండు. నేను అక్కడ వాడిని మొత్తుకుంటానా, మా ఇద్దరు పిల్లలు మా కన్నార పెట్టిపోయిన ఆయన తల్లి, నాకు కాళ్ళు నడవరాదు కాదు, మేము ఎంతగానో చేస్తామే, నువ్వు ఉండగానే మమ్మల్ని అల్లరి అల్లరి చేస్తారు కాదే పిల్లలు, నువ్వు లేకపోతే నేను ఎట్లే ఇస్తాం అనుకున్నామే మేమిద్దరము అని వర్రిన సారు. అందరు వచ్చిర్రు, అందరు వచ్చి అందరు వర్రిర్రు, తీసిర్రు, పోలీస్ స్టేషన్ పోయినాము మేము, అంత కేసులైనాము. అందరికీ తెలిసి ఇళ్ళల్లా నేను ఒక్క మాట అన్నా, నా భర్త ఒక్క మాట అనడు. ఆమెకు సాత కాకుండా లేవకుండా మేము పని చేసుకుంటాం. బిడ్డ పాపం చిన్న వయసు, చిన్న వయసులో ఇద్దరిని కన్నది, కాలేనొచ్చే ఏలేనొచ్చే పని చేస్తాను, చేసుకొచ్చి పెడతాను, ఇవాళ కాకపోతే రేపు పిల్లలు చదువుకుంటుంది అని కూడా మేము ఒక్క రోజు ఒక మాట అనలేదు సారు.
మొత్తానికి పవన్ కళ్యాణ్కు అంటే మృతి చెంది 8 నెలలు గడిచేటప్పటికీ తాజాగా అతని భార్య కూడా మృతి చెందడంతో ఇద్దరు చిన్నారులు కూడా అనాథలైన పరిస్థితి నెలకొంది. అంటే మొత్తం అభం శుభం తెలియని ఈ చిన్నారులు, అంటే కేవలం 5 సంవత్సరాల వయసున్న ఈ పిల్లలు, 5-6 సంవత్సరాల వయసున్న ఈ పిల్లలు ఈ లోకం అంటే ఏంటో తెలీదు, తన తండ్రి ఏమయ్యాడో కూడా తెలీదు, తాజాగా తల్లికి ఏం జరిగిందో కూడా తెలీదు. మనం ఇప్పుడు స్పష్టంగా చూడొచ్చు. అంటే వాళ్ళకు తల్లి తండ్రి ఇద్దరిని కోల్పోయి అనాథలుగా మిగిలాము అనే ఆ ఆలోచన, అంటే ఇలాంటి అంటే నిష్కల్మషమైన ఇలాంటి చిన్నారులు చలాకీగా ఆడుకుంటూ కూడా వాళ్ళు అసలు తన తల్లిదండ్రులను కోల్పోయాము, తమ భవిష్యత్తు ఏంటో అంటూ ఆ ఆలోచించే పరిస్థితి కూడా లేని చిన్నారులు మృతి, వీళ్ళ ఏదైతే పరిస్థితికి సంబంధించి అంటే వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని అయితే చెప్పవచ్చు. దీనికి సంబంధించి అంటే ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఏదైతే తమను ఆదుకోవాలంటూ కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్టయితే క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవడము ఆ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందనే ఆలోచన లేకుండా ఆ బలవన్మరణానికి పాల్పడడం కూడా ఒక తప్పుగా కూడా తెలుస్తుంది. అంటే ఎవరు కూడా క్షణికావేశానికి లోను, అంటే ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది. ఆలోచన కోల్పోయి విచక్షణారహితంగా ప్రాణాలు తీసుకోవడం తప్పు. సాధించాల్సింది ఎంతో ఉంటుంది. ఈ మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఎన్నో రకాల పోరాటాలు చేయడానికి సిద్ధమవ్వాలి. కానీ ఇలా అర్ధాంతరంగా చనువు తాలించడం మాత్రం సరైన పద్ధతి కాదు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలకు పునరావృతం కాకుండా, అంటే ఈ చిన్నారుల భవిష్యత్తు కూడా దృష్టిలో పెట్టుకొని ఇది చూసైనా కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, ధైర్యంగా ముందుకెళ్ళాలి, పోరాడాలంటూ కూడా మైత్రి న్యూస్ ఒక విన్నపాన్ని అయితే చేస్తుంది. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.